ఉద్యోగ, కార్మిక, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వ అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ఎస్మాతో బెదిరింపులకు పాల్పడితే సహించం. పోరాటం విజయవంతం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. ఉద్యోగ, కార్మిక, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ, కార్మిక, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ, కార్మిక, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలి. ఉద్యోగ, కార్మిక, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ, కార్మిక, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ఎస్మాలతో బెదిరింపు దుర్మార్గం నశించాలి. నలభై రోజులుగా లక్ష పదివేల మంది అంగన్వాడీలు పోరాటం చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. లక్ష పదివేల మంది అంగన్వాడీలు పోరాటం చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గం నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గం నశించాలి. అంగాలి. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గం విధానాలు నశించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. నిరవధిక నిరాహార చేస్తున్న నాయకులకు ఎటువంటి హాని జరిగినా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. చేయాలి. ఎస్మా జీవో నంబర్ రెండు వెంటనే రద్దు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. ఉద్యోగ, కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వ అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గ విధానాలు నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గ విధానాలు నశించాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నలభై రోజుల నుంచి అంగన్వాడీలు చేస్తున్న సమ్మెను చాలా దుర్మార్గంగా.
అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి జనవరి పదిహేడవ తేదీ నుండి A P Anganwadi workers and helpers యూనియన్తో పాటు ఇతర మూడు సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ నిరవధిక నిరాహార దీక్షల మద్దతుగా ఈరోజు సిఐటి, ఏఐటీసీ, ఐఎఫ్టీతో పాటు ఇతర ఉద్యోగ, కార్మిక, ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిపి ఈరోజు శ్రీకాకుళం డే &నైట్ బ్రిడ్జి దగ్గర రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని కోరితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో అక్రమంగా అరెస్టులు చేయించేసి నిర్బంధం విధించడం సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉద్యమ అరెస్టులు నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయడంతో పాటు అంగన్వాడీ యూనియన్లతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ లక్షలాది మంది వీధుల్లోకి వచ్చి పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈ రోజుకి నలభై రోజులకి చేరుకుంది అంగన్వాడీ వాళ్ళ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా. అయినా సరే ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎక్కడ ముందుకొచ్చే పరిస్థితి లేదు. అందుకని చెప్పి నలభై రోజులై అంగన్వాడీ అక్క చెల్లెలు పండగనక పబ్బం అనక రోడ్ల మీదే ఉంటే అందరు ముఖ్యమంత్రి గారు మాత్రం రెండు కోట్లు ఖర్చు పెట్టుకుని మంచి రాజమౌళి లాంటి సెట్టింగ్ వేసుకుని అందులో పండగ సంబరాలు బ్రహ్మాండంగా చేసుకున్నారు. అంగన్వాడీ వాళ్ళు మీ ఓటర్లు కాదా మీ కాదా అని అడుగుతున్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఆ అంగన్వాడీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్నారో అది వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రానున్న రెండు మూడు రోజుల్లో పెద్ద ఎత్తున రాజధానికి తగిలి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. నా పేరు కె నాగమణి, శ్రామిక మహిళా కన్వీనర్ జిల్లా.
రోజు గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న కంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా మీకు జీతం పెంచుతానని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. నా సుమారు ఐదు సంవత్సరాలు గడుస్తున్న తన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మాట తిప్పను మడమ తప్పను అని చెప్పుకునే వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఈరోజు తలదించుకొని సిగ్గుపడవలసిన పరిస్థితి ఏర్పడింది. అలాగే గత నలభై రోజులుగా జనరల్గా వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఎవరైనా ఒక వినతిపత్రం కానీ ఓ సంఘం వినతిపత్రం ఇస్తే దాని మీద వెంటనే స్పందించి చర్యలు తీసుకునేవారు. ఆ తండ్రికి కొడుకును పుట్టిన కొడుకు జగన్మోహన్ రెడ్డి ఒక నియంత పాలనలో ఉంది. నలభై రోజులు సమ్మె చేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే ఈరోజు రాష్ట్ర కేంద్రంలో ఆమరణ దీక్ష చేస్తున్నారు. ఇది జిల్లాలకి జిల్లాల వారీగా భవిష్యత్తులో ఉధృతం చేసి తీవ్రతరమైన పోరాటాలు చేయవలసి ఉంటుంది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచి స్పందించి సమస్యలు పరిష్కరించకపోతే రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో తగిన గుణపాఠం కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, మిగిలిన స్కీమ్ వర్కర్లు, ప్రజలు, రైతాంగము అందరూ కూడా తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాం.